ప్రముఖ ఛానల్ స్టార్మాలో రాత్రి తొమ్మిది గంటలకు రీసెంట్గానే మొదలైన సీరియల్ గుండె నిండా గుడి గంటలు. ఈ సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు తమిళ్ హీరో విష్ణుకాంత్. ఇక ఈ సీరియల్ హీరోయిన్గా నటిస్తుంది కార్తీక దీపం సీరియల్లో రౌడీ బేబీగా నటించిన అమూల్య గౌడ. ఈ ఇద్దరు స్క్రీన్పై చాలా క్యూట్ జోడీలా కనిపిస్తున్నారు. వీరిద్దరూ టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ కనిపిస్తారు ఈ సీరియల్లో. ప్రస్తుతం ఈ సీరియల్ ప్రేక్షకులను అలరిస్తుంది. ఇక ఈ serial hero Vishnukanth personal life విషయానికి వస్తే తమిళ ఇండస్ట్రీలో చాలా మంచి యాక్టర్గా, డైరెక్టర్గా కూడా చాలా పాపులారిటీ పొందారు. ముఖ్యంగా సిప్పికుల్ ముత్తు అనే సీరియల్ ఈయనకి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ సీరియల్లో ఈయన పక్కన హీరోయిన్గా నటించింది తమిళ నటి సంయుక్త. ఈ సీరియల్ చేస్తున్న సమయంలో వీరిద్దరి మధ్య ప్రేమ ఏర్పడి కొన్ని రోజులు డేటింగ్ చేసి రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేసుకున్నారు. కానీ ఎవరూ ఊహించని విధంగా కేవలం పెళ్ళైన రెండు నెలలకి ఈ జంట విడిపోయారు. సోషల్ మీడియా వేదికగా ఇద్దరూ కూడా పెళ్లి ఫొటోస్ని డిలీట్ చేసేశారు. ఎందుకు విడిపోయారు అని ఇద్దరిని అడిగితే సంయుక్తకు పెళ్లికి ముందే అఫైర్స్ ఉన్నాయని విష్ణుకాంత్ చెప్తే బెడ్రూమ్లో కెమెరాస్ పెట్టి విచిత్రంగా టార్చర్ చేసేవాడని సంయుక్త చెప్పుకొచ్చింది. మొత్తానికి ఈ జంట కేవలం పెళ్ళైన రెండు నెలలకే విడిపోయి అందరికీ షాక్ ఇచ్చారని చెప్పొచ్చు. ఈ వార్త అప్పట్లో బాగా వైరల్గా మారింది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.